ఇది చూసారా, నా ఫేస్, నా హెయిర్, నా గొంతుక ఎంత కష్టపడుతున్నానో. ఎవరి కొరకు? మీ కొరకు, మీ పిల్లల కొరకు, మీ భవిష్యత్తు కొరకు. అర్థమవుతుందా? కనీసం అర్థమవుతుందా? ఈ వీడియో ప్రతి ఒక్కరికి పంపించి విశాఖపట్నం ఎంపీగా సీరియల్ నెంబర్ పన్నెండు, గాజువాక ఎమ్మెల్యేగా సీరియల్ నెంబర్ ఎయిట్ కుండ గుర్తుకే ఓటేసి మీకు తెలిసిన వాళ్ళందరితో ఓటేయించండి. భవిష్యత్ మీ జీవితం మారాలంటే మార్పు రావాలి. ఆ మార్పు మనమే తేవాలి. అంటే మీరు ఒక్కొక్కరు వంద మందిని రీచ్ అయితే మార్పు తేగలరు. నా ఒక్కడి వల్ల అవ్వదు. నాకున్నదంతా మీకు మీ కొరకు ఇచ్చా. కానీ మీకు ఇంకా అర్థం అవట్లే. దేశం నాశనం అయిపోతుంది, రాష్ట్రం నాశనం అయిపోతుంది, రాజకీయ నాయకులు సర్వనాశనం చేసేశారు, అప్పుల పాలు చేసేశారు, హిందూ ముస్లిం క్రిస్టియన్ మధ్య గొడవ పెట్టేశారు. శాంతి లేదు, అభివృద్ధి లేదు, ప్రాపర్టీలన్నీ అమ్మేస్తున్నారు. అరవై వేల కోట్లది ఆరు వందల కోట్లు గంగవరం పోర్టు అమ్మేసినట్టు. రైల్వేలు, ఎయిర్పోర్ట్లు, కంపెనీలు. నేను ఒక్కడనే వాళ్ళని ఎదుర్కొందామని విశాఖ ఎంపీగా, గాజువాక ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. రెండు రోజులు ఉంది ఎలక్షన్. ఈ రెండు రోజులు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ పంపించండి, ఫ్రెండ్స్ అందరికీ పంపించండి. నీతి ఉన్న ఒకటి రెండు మీడియా ఛానల్స్ తప్ప ఆ దొంగలు, ఆ గజ దొంగలు మనల్ని చూపించరు. ఈ వీడియో షేర్ చేయండి. కుండ గుర్తుకే ఓటేయమనండి. విశాఖపట్నం ఎంపీ, గాజువాక ఎమ్మెల్యే.